గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సనాతన ధర్మంలో పరమ ప్రామాణికమైనవి వేద శాస్త్రాలు. వేదములకు భగవంతుడికి అవినాభావము, వేరువేరు కాదు. భగవంతుడి శ్వాసే వేదము, అలాగే శబ్దము ఓంకారం. శ్వాసకున్న గొప్పతనము, శబ్దానికి ఉన్న గొప్పతనము సనాతన ధర్మము అవలంబించే వాళ్ళకు తెలుస్తున్నంత గొప్పగా ఎవ్వరికీ తెలియదు. చాలామంది గిట్టని వాళ్ళు ఈ వేదాలన్నీ కూడా వేదశాస్త్రాలు ఎవరో రాసి పడేశారు, ఎవరో కల్పించి ఏవో మ్యాగజైన్స్తో ఆర్టికల్స్ రాసినట్టుగా, నవల రాసినట్టుగా రాసేసి ఇవన్నీ అని దుష్ట ప్రచారం చేస్తూ ఉంటారు. అసలు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి, ఎంత గొప్పవి, ఎంత గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు మనం వారసులం, ఇవన్నీ కూడా ఇంకా తేలిగ్గా ఆచార్యులు వివరించారు. దయచేసి జిజ్ఞాసులందరూ తెలుసుకునే ప్రయత్నం చేయగలరు.
స్వేచ్ఛా గృహీతాభిమతోరుదేహ అంటుంది విష్ణు పురాణం. తన స్వేచ్ఛతో తనకు నచ్చినటువంటి శరీరాన్ని పరమాత్మ ధరిస్తాడు.
అంటే ఎలాంటి దేహం అంటే నారసింహ అవతారమైనా కూర్మ అవతారం ఉండొచ్చు, వామన.
అయితే ఎలాంటి రూపమైన అది ఎలాంటిది అంటే ఆయనకి కర్మలో ఆయనకి లేదో ఆవశ్యకతో ఏదో తోస్తేనో ఆయన జన్మ తీసుకోక్కర్లా. ఆయనదంతా కూడా చాయిస్, తను కావాలని తాను ఇష్టపడి తీసుకుంటాడు అని విష్ణు పురాణం ఆయన యొక్క అవతార వైభవాన్ని వివరిస్తుంది అనమాట. భగవద్గీత కూడా వివరిస్తుంది. అది ఒకసారి మనం మళ్ళీ టాపిక్లో ముందు తెలుసుకుందాం. అయితే ఈ ప్రమాణ ప్రక్రియలో కనీసపు సగటు ఒక భారతీయ యొక్క హైందవానండి లేక సనాతన ధర్మాన్ని అవలంబించే ఏ వ్యక్తికైనా కనీసం తెలియవలసిన ఫండమెంటలు, మన వాంగ్మయం మొత్తం రెండు రకాలుగా ఉంది. పౌరుషేయ వాంగ్మయం, అపౌరుషేయ వాంగ్మయం. పౌరుషేయ వాంగ్మయం అంటేనేమో శరీరధారులైనటువంటి మహర్షులు, దేవతలు, వారి ద్వారా ఏర్పడినటువంటి వాంగ్మయం అంతా పౌరుషేయ వాంగ్మయం కిందకు వస్తుంది. శరీరధారులెవ్వరూ వ్రాయని చివరికి పరమాత్మ కూడా అని చెప్పారు పెద్దవాళ్ళు. అంటే వేదం అనేది ఎంత గొప్పదంటే భగవంతుడి యొక్క ఎగ్జిస్టెన్స్ ఎంత గొప్పదో, అంటే భగవంతుడు ఎప్పటి నుంచి ఉన్నాడు అప్పటి నుంచి అవినాభావంగా ఆయన అంటుపెట్టుకుని ఉంది వేదం కూడా. అది చెప్పడంలో తాత్పర్యం. భగవంతుడు కూడా చెప్పలేదంటే అర్థం భగవంతుడు కూడా క్రియేట్ చేయలేదు. ఆయన ఎంత సహజంగా ఉన్నాడో ఆయన వైభవాన్ని చెప్పే వేదం కూడా ఆయనతోనే ఉంది. అందుకే వేదానికి నిర్వచనం ఇస్తూ యస్య నిశ్వసితం వేదాహ అని కూడా మహనీయులు చెప్తారు. అంటే భగవానుడి యొక్క నిశ్వాసే వేదం అన్నారు. ఒక మనిషి యొక్క జీవనాన్ని, ఆయన యొక్క ఎగ్జిస్టెన్స్ని తెలియజేసేది ఆయన యొక్క నిశ్వాస ఎలాగో భగవానుడి యొక్క నిశ్వాసయే ఈ వేదం. కనుక భగవంతుడు కూడా దాన్ని ప్రత్యేకించి ఒక కవిలాగో రచయితలాగో రచించలేదు కనుక అది అపౌరుషేయము అయినటువంటి వాంగ్మయం వేదమైంది. అంటే ఈ వేదంలోనే ఉపనిషత్తులు కూడా ఉన్నాయి. ఈ వేదంలోనే కర్మకాండగా జ్ఞానకాండగా రెండు స్వరూపాలతో ఉండే అనంతమైన వేదరాశి ఎన్నో పేర్లతో వినియోగంలో ఉండేటువంటి సౌకర్యం కోసం ఆరణ్యకములని, బ్రాహ్మణములని రకరకాల పేర్లతో ఉంది. అదొక చాలా విస్తృతమైన విశాలమైనటువంటి సబ్జెక్ట్. ప్రధానంగా మనం దాన్ని వేదం అంటే తెలియచేయునది. ఏం తెలియజేస్తుంది అనేది ఇందాక మనం తెలుసుకున్నాం. ప్రత్యక్ష ప్రమాణాల వల్ల కానీ ఊహా అనుమాన ప్రమాణాల వల్ల కానీ మనం గోచరించని, మనం తెలుసుకోలేని వాటిని తెలియచేసేది, నిర్ద్వందంగా నిర్దుష్టంగా తెలియజేసేది ఏదో అది వేదం. అందుకే వేదాన్ని స్వతః ప్రమాణం అంటారు, స్వంతంగా వచ్చినటువంటి ప్రమాణం అని పేరు.
ప్రమాణం దానికి తనకు తనే ఒక ప్రమాణం.
రెండు, దాన్ని ప్రాచదువు అని కూడా అంటారు. మొట్టమొదటి చదువు ఏదన్నా ఉంది ఈ విశ్వంలో అంటే అది వేదమే. అంటే భగవానుడు బ్రహ్మదేవునికి, తన నాభి కమలం నుంచి ఉద్భవించిన బ్రహ్మదేవుడికి భగవానుడు స్వయంగా ఉపదేశం చేసినటువంటి చదువు, మొట్టమొదటి చదువేదో అది వేదం కనుక దానికి ప్రాచదువు అని, వినటం ద్వారా వచ్చింది కనుక శృతి అని, వినేవాడిని శ్రోత అని కూడా అన్నారు.
అంటే అది అంటే స్మృతి నుంచి వచ్చిందే అనుకుంటా మరి స్మార్థం.
అంతే, స్మృతిని అనుసరించే వాళ్ళందరూ స్మార్తులు. అసలు నిజానికి అర్థం భారతదేశంలో అందరికీ వర్తిస్తాయి ఈ పేర్లు. నిజం మాట్లాడితే కొందరు దాన్ని ఓన్ చేసుకొని దాన్ని అనుష్ఠిస్తూ కాపాడటం వల్ల ఆ పేర్లు వాళ్ళకే పరిమితమేమో అని మనం అనుకుంటున్నాం. కానీ భారతదేశం ఇప్పుడు వైదికులు అని ఒక మాట ఉంది. వైదికులు అనే మాట బ్రాహ్మణుల్లో ఒకళ్ళని అంటున్నారు, ఒక వర్గాన్ని, ఒక శాఖను అంటున్నారు వైదికులండి వీళ్ళు అని.
ఒక వర్గాన్ని.
వైదికులు అంటే అర్థం ఏమిటి అసలు? వేదాన్ని విశ్వసించేవాడు ఎవడైనా వైదికుడే.
ఎవరు వేదాన్ని.
భారతదేశంలో ఎవడు వేద భూమిలో నేను పుట్టానని, వేదం నాకు ప్రమాణమని భావించి జీవిస్తాడు వాడు అల్లా వైదికుడే. స్మార్తుడు, స్మృతిని అనుసరించి జీవించువాడెవడు వాడు స్మార్తుడు. ప్రమాణ ప్రక్రియలో ఇప్పుడు మొట్టమొదటి శృతి ఉంది. ఈ శృతులని ఋషులు దర్శించారు. ఋషులు వాళ్ళ తపశ్శక్తితో తపో సమాధి దశలో వీటిని విన్నారు, విని ఆనందించారు. ఈ శృతులనే వాళ్ళు తిరిగి మరలా మరలా మననం చేసుకొని స్మృతిలోకి తెచ్చుకొని వాటిలో ఉండే ధర్మాలని మనకు అర్థమయ్యేట్టుగా చెప్పే ప్రయత్నం ఋషులు చేశారు. ఋషి అనగానే ఆయన పురుషుడు, ఆయన ఒక శరీరధారి. ఆయన నోటి వెంట చెప్పబట్టం వల్ల ఇక పౌరుషేయ వాంగ్మయం ఇక్కడి నుంచి ప్రారంభమైంది. ఈ పౌరుషేయ వాంగ్మయంలోకి స్మృతులు వచ్చాయి. ఋషి ప్రోక్తములైనటువంటి మనుస్మృతో, వ్యాస స్మృతో, పారాశర స్మృతో, ఇట్లాంటి స్మృతులన్నీ కూడా ఈ వాంగ్మయంలోకి వచ్చాయి, పౌరుషేయ వాంగ్మయంలోకి వచ్చాయి. అంటే శృతి మొట్టమొదటి ప్రమాణం మనకి. వేదం శబ్దబ్రహ్మం అంటాం, అదే మొత్తం సృష్టికి ఆరంభం.
శబ్ద బ్రహ్మం.
సైన్స్ కూడా బిగ్ బ్యాంగ్ థియరీ అని ఒక శబ్ద విస్ఫోటన నుంచి వచ్చిందంటుంది సృష్టిని. నిజానికి ఆ శబ్దమే వేదం. అంటే ఏదైనా ఒక వస్తువు పరిభ్రమిస్తూ ఉంటే పరిభ్రమించే ఆ వస్తువు నుంచి ఒక శబ్దం ఉత్పన్నమవుతుంది. మనకు లోకంలో సహజంగా తెలిసేది. ఏదైనా ఒక వస్తువు స్థిరంగా ఉండకుండా ఎప్పుడు అది గిర్ర తిరుగుతున్నా దాని నుంచి ఒక శబ్దోత్పత్తి జరుగుతుంది. ఈ అనంత విశ్వం స్థిరంగా లేదు, నిరంతరం ఒక ప్రక్రియలో అది పరిభ్రమిస్తూ ఉంది. ఈ అనంత విశ్వ సముద్ర ఘోషయే వేదం.
వేదఘోష.
వేదఘోష అని అంటాం కదా. ఒక సముద్రం దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ఆ సముద్రంలో ఉండే డెప్త్, ఆ సముద్రంలో ఉండేటువంటి విస్తృతిని బట్టి దాని అలల్లో ఒక ఘోష వస్తుంది. సముద్ర ఘోషను ఎవడైనా రాయగలడా? వినగలడు మాత్రం అంతే. రాయటానికి అదొక పొయిటిక్ ఇది కాదు, అప్రోచ్ కాదు.
అందుకనే అది శృతి అయింది.
శృతి అయి వినటం వల్లే అందింది.
వినగలిగిన
అది విశ్వ సముద్రం యొక్క పరిభ్రమణ ఘోష, భగవానుడి యొక్క నిశ్వాసము. భగవానుడు కూడా దాన్ని ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకొని బ్రహ్మదేవుడికి ఉపదేశం చేసినటువంటి మొదటిది కనుక అది ప్రావాక్, తొలి చదువు అని కూడా దాన్ని పిలుస్తారు వేదాన్ని. ఆ వేదం పరమ ప్రమాణం. భారతదేశంలో సనాతన ధర్మం అనే మాట మాట్లాడుతున్నాడు ఎవడైనా అంటే తెలిసినా తెలియకపోయినా కానీ వేదమే పరమ ప్రమాణం.
ప్రమాణం.
అసలు శాస్త్రం శాస్త్రం అంటుంటారు చాలామంది మాట్లాడేటప్పుడు, ఇది శాస్త్రంలో ఉంది, శాస్త్రం చెప్పింది, శాస్త్రం శాస్త్రం. ఏమిటి శాస్త్రం అంటే శాసనాతిథి శాస్త్రం. శాసించేటువంటి అలవాటు వేదంలోనే కనపడుతుంది. సత్యం వద ధర్మం చర అంటుంది. అది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోదు, ఇలా చెయ్యి అంటుంది అంతే, నువ్వు ఇలా చెయ్యి అంటుంది అంతే.
ఇప్పుడు ఏంటంటే సత్యాన్ని వధించు, ధర్మాన్ని చెరపట్టు అనేది ఇప్పుడు వచ్చిన విషయాలలో.
అవునవును, దాని అర్థాలు తెలియక రకరకాలుగా తీసుకొని అయింది. కానీ వేదం అనేది ఎప్పుడు శాసనం. ఒక రాజు ఎలా అయితే రూల్ పెట్టి రూల్ ప్రకారం నడవాలి నువ్వు అని అంటాడు. ప్రజాస్వామ్యంలో అంటే ఇది ఇందుకోసం పెట్టాము, ఇది ఇందువల్ల ఇది మంచిది అని ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం అయినా చేస్తున్నారు. కానీ రాచరిక వ్యవస్థలో రాజు ఎవడికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవాడు కాదు, వాడికి మంచి అనిపించింది ఏదో వాడు రూల్ పెట్టేవాడు కదా. వేదం అలాంటి ఒక శాసనం చేస్తుంది. అందుకే అలా శాసించేది కనుక వేదానికి పేరు శాస్త్రం అని. భగవద్గీతలో కూడా కృష్ణుడు తస్మాత్ శాస్త్రం ప్రమాణం కార్యాకార్య వ్యవస్థితౌ అని చెబుతాడు.
శాస్త్రమే ప్రమాణం.
నువ్వు దేనికి ఇది చేయదగిన పని, ఇది మానదగిన పని అని నువ్వు అనాలంటే, నాకు అనిపిస్తోంది కాబట్టి ఇది గొప్పది, నాకు అనిపిస్తోంది కాబట్టి ఇది తక్కువది, వాళ్ళెవరికో అనిపిస్తుంది కాబట్టి ఇది తక్కువది, వాళ్ళకెవరో చెబుతున్నారు కాబట్టి ఇది గొప్పది అంటానికి కుదరదు. శాస్త్రమే ప్రమాణం. ఇది గొప్పదా గొప్పది కాదా, ఇది చేయతగినదా ఇది మానతగినదా అని తెలియటానికి తస్మాత్ శాస్త్రం ప్రమాణం కార్య అకార్య వ్యవస్థితౌ అంటాడు.
అంటే కార్యమైన అకార్యమైన
ఇది కార్యమా అకార్యమా అని డిసైడ్ చేయాలంటే ఎవరు చేయాలి అంటే శాస్త్రం చేయాలి. శాస్త్రం అంటే ఎవరు? వేదం.
వేదం.
మరి వేదం ఒక్కటే సరిపోతుందా అంటే వేదం అనేది ఎప్పుడు కూడా ధ్వనిగర్భితమైనది. ఇప్పుడు ఒక పెద్ద సముద్రాన్ని నువ్వు ఎన్ని రోజులు బోటు షికారుకి వెళ్ళిచ్చినా సముద్రం చూడటం పూర్తయిందని చెప్పలేవు. నీ ఆయుష్ ప్రమాణం కానీ నీ ప్రజ్ఞ కానీ దానికి సరిపోదు కదా. అనంతా వైవేదాహ అంటే వేదం అనంతం.
అలాంటి అనంతమైన వేద సాగరంలోకి నువ్వు దూకి అందులో ఏముందో నువ్వు తెలుసుకొని వచ్చి చెప్పలేవు, నీ ఆయువు సరిపోదు. కనుక ఋషులు మహానుభావులు ఆ వేద సముద్ర ఘోషని విని దాన్ని దర్శించినటువంటి ద్రష్టలు, మంత్రద్రష్టలు. అందుకే మీరు ఒక పదం, మన పదాలన్నీ మన చరిత్రను చెప్తాయండి. ప్రపంచ దేశంలో మిగతా వాళ్ళకి శిలా ఫలకాలు చరిత్రలు చెబితే మన భారతీయ సంస్కృతిలో మన భాషయే మన చరిత్రను చెబుతుంది.
అంతే.
పదం యొక్క అర్థం మనకు తెలిస్తే అది ఒక చరిత్ర. ఇవాళ చాలామందికి దురదృష్టవశాత్తు అది తెలియటం లేదు. చరిత్ర అంటే డేట్లు, తేదీలు వేసి, లేకపోతే ఒక కార్బన్ సమ్మేళనాలతోనో పరీక్షలతోనో చేయగలిగేటట్టుగా ఫిజికల్ ఎవిడెన్స్ ఉంటేనే చరిత్ర అనుకుంటున్నారు. కానీ మన భారతీయ ఋషులు ఎంత గొప్పవాళ్ళంటే నిజానికి ఒక జీన్ లీమి అనేటువంటి ఒక వైదేశికుడు వేదం గురించి ఒక అద్భుతమైన మాట చెప్పాడు.
శబ్ద ప్రమాణమే చరిత్ర.
ఏం చెప్పాడంటే, ప్రపంచంలో ఉండే మిగతా సంస్కృతులకు చెందిన వాళ్ళు కొంతమంది పిరమిడ్స్ని వాళ్ళ సంస్కృతికి స్థూపాలుగా, సంస్కృతి చిహ్నాలుగా వాళ్ళు పట్టుకున్నారు. కొంతమంది బంగారాన్ని మీద వాళ్ళ యొక్క గుర్తులని వాటిని చెక్కుకొని ఇది మా కల్చర్ అని వాళ్ళు ఒక వెల్త్ మీద, ఒక లోహం మీద వాటిని పెట్టుకున్నారు. ఆయన ఒక మాట అన్నాడు, పెద్ద పెద్ద గాలి తుఫాన్లు వచ్చినప్పుడు పిరమిడ్లు కూలిపోయాయి, దొంగల వల్ల బంగారం దోపిడీకి గురి అది వేరే రూపాల్లోకి కరిగించబడింది. కానీ ఆర్ష ధర్మ సంస్కృతి ఎంత గొప్పదంటే వాళ్ళు ఇలాంటి ఫిజికల్ ఎవిడెన్సెస్ మీద వాళ్ళ చరిత్రను దాచుకొని వాళ్ళు వాటిని పోగొట్టుకోలేదు. వాళ్ళు ఎప్పటికీ చెక్కు చెదరని ఒక శబ్ద ప్రమాణమైన వేదం మీద ఆధారపడ్డారు. ఆ శబ్దమే చరిత్రను దాచి భారతీయ సంస్కృతి యొక్క చరిత్రని కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలుగా భారతీయ సంస్కృతి ఒక సజీవ ప్రవాహంగా ఇంకా సాగుతోందంటే శబ్ద ప్రమాణం మీద చరిత్రని, సంస్కృతిని, సభ్యతని దానిలో నిగర్భితం చేసింది భారతీయ ఋషి పరంపర, ఆర్షధర్మం. అందుకే అంత పటిష్టంగా భారతీయ సంస్కృతి ఈవేళ దాకా సజీవంగా సప్రవాహంగా సాగుతూ వస్తుంది. అయితే ఈ శబ్ద బ్రహ్మమైనటువంటి ఇది చాలా లోతైనది, నిగూఢమైనది.
నిగూఢమైన
ఇది మనకు అర్థం అవ్వాలి అంటే ఋషులు దాన్ని అనుభూతి చెంది మంత్రద్రష్టారూపభూవ అంటారు. ఋషి దర్శనాత్ అని శబ్దం అండి. ఋషి దర్శించాడు. తను దర్శించినటువంటి వాడెవడు? వాడు ద్రష్ట, ఋషి అయ్యాడు.
ద్రష్ట.
మంత్రద్రష్టలు తప్ప మంత్ర రచయితలు కారు ఋషులు. ఫలానా మండలాన్ని ఈ ఋషి రచించాడు, ఫలానా ఋగ్వేదంలో ఈ మంత్ర, అలా అలా కొంతమంది తెలియక మాట్లాడుతుంటారు. వేదం మానవ లేక పురుష లేక దేవ, చివరికి పరమాత్మ కూడా రచించల, పరమాత్మ కూడా స్మృతిలోకి తెచ్చుకొని ఉన్నదే. ఆయన ఎట్లా ఉన్నాడు ఆయనతోనే ఉంది అది.